Hi hello friends, welcome back to our channel Rajnani lifestyle. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అయ్యింది వీడియో చేసి. అసలు నా ప్రెగ్నెన్సీ అప్డేట్ అనేది మీకు ఇస్తాను అనుకున్నాను, కానీ ఇంట్లో పని చేసుకుంటూ హెల్త్ బాగాలేదండి, అందుకనే వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. యాక్చువల్గా ఏంటి అంటే వీడియోస్ షూట్ చేసిన మా హస్బెండ్ ఎడిటింగ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేసేవారు. కానీ అతను కొన్ని సిచ్యువేషన్స్ బట్టి డ్యూటీలో బిజీగా ఉన్నారు. అలానే నేను ఒకదాన్ని ఇంట్లో బాబుని చూసుకుంటూ అతని ఇంట్లో పని హెల్ప్ చేస్తూ డ్యూటీస్కి వెళ్ళటం వల్ల వీడియోస్ అయితే పెట్టడం కుదరట్లేదండి. 3-4 డేస్లో అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాలండి. వెళ్ళినాక మేడం అనేది డేట్ ఫిక్స్ చేస్తారు. ఇంకా అమ్మ నాన్న అలానే అక్క కూడా వచ్చారండి. డెలివరీ డేట్ దగ్గర పడుతుందని. ఎంతవరకు అయితే నా పని నేనే చేసుకుని అనుకుని చూసుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇంకా 9th month వచ్చాక అసలు నా వల్ల కాలేదు ఇంట్లో పని చేసుకోవటానికి. అందుకనే ఇంకా విలేజ్ నుంచి అయితే అమ్మ వాళ్ళు వచ్చారు. యాక్చువల్గా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏంటి అంటే అన్షుకి 7th మంత్లోనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. అక్కడ ఏంటంటే అత్తయ్య వాళ్ళది అమ్మ వాళ్ళది దగ్గర ఒకే దగ్గర కాబట్టి మా పెద్దమ్మ వాళ్ళు అలానే అందరూ బాగా సపోర్ట్ ఉండేవారు. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం లాంగ్ దూరంగా ఉన్నాం కదా, ఇక అక్కడ ఉన్న తిరిగా ఇప్పుడు ఇక్కడ లేదు. మరి చూడాలి ఎలా ఉంటుందో. అలానే విలేజ్లో ఏంటంటే పత్యం కానీ బేబీ మసాజ్ కానీ అన్నీ బాగుంటాయి. మరి ఇక్కడ చూడాలి ఎలా ఉంటుందో ఏంటని. అయినప్పటికీ కూడా అమ్మ వాళ్ళ విలేజ్ నుంచి వచ్చినప్పుడు అయితే ఏమేమి కావాలో ఆయిల్స్ అవన్నీ అయితే తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, మరి విలేజ్ నుంచి మా అమ్మాలు ఏమేమి తీసుకొచ్చారో డెలివరీకి చూద్దాం. Let's go. Hi friends, అమ్మ వాళ్ళైతే విలేజ్ నుంచి కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చారని చెప్పాను కదండి, అవేమో చూద్దాం. యాక్చువల్గా ఏంటి అంటే ఇది డెలివరీ అయిన తర్వాత పత్యంగా అంటే పూరి కానీ పత్యం ఆకుకూరలకు కానీ అన్నిటికి ప్రతిదీ నేను తినే ఫుడ్ అన్నిటికి కూడా నువ్వుల నూనె వాడతారండి. ఈ నువ్వుల నూనె అక్కడ విలేజ్లో ఆడించి మరీ తీసుకొచ్చారు. అంచు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఇదే వాడాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 5 మంత్స్ ఉన్నాను. 5 మంత్స్ వరకు కూడా ఇదే వాడాను. చాలామంది ఏం చేస్తారు అంటే డెలివరీ అయిన తర్వాత ఏముందిలేండి నార్మల్ అని ఫ్రీడమ్ ఆయిల్ అలానే గ్రౌండ్ నట్ ఆయిల్ వాడేస్తారు. దానివల్ల ఏంటంటే ప్రాబ్లం ఫేస్ చేయాలి తర్వాత. ఈ ఆయిల్ ఏంటంటే చాలా అంటే చాలా మంచిది. వీలైనంత వరకు మీరు కూడా నువ్వుల నూనె వాడటానికి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి నల్ల బెల్లం అండి, మా పురటాల బెల్లం అంటారు. ఇది ఆఫ్టర్ డెలివరీ తర్వాత కాఫీకి అలానే మనం బ్రెడ్ ఎక్కువగా కాఫీ తీసుకుంటాం కదా, ఆ కాఫీలో షుగర్ కానీ నార్మల్ బెల్లం వాడకుండా ఈ మురికి బెల్లం అని వాడతాం. ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఏంటంటే పొట్టలో ఏం వేస్టేజ్ ఉండకుండా ఇది ఎక్కువగా వాడతారండి. చాలా అంటే చాలా మంచిది. అలానే బేబీకి సంబంధించి కరక్కాయ, ఇండిపికాయ, అలానే దుంప కొమ్ములండి. తర్వాత డ్రాప్స్ లెక్క తీసి గోకారంలో పడతారు కదా స్నానం చేసేటప్పుడు, అలా డే బై డే అంటే వీక్లీ వన్స్ అలా పడుతూ ఉంటారు. ఇవి దగ్గు కానీ కఫం కానీ అలా రాదు. విలేజ్లో ఒక 5 మంత్స్ ఉండి కాపినప్పుడు ప్రతిదీ చూసేదాన్ని. చూసి ఎక్కువగా అంశు కూడా ఏం చేశానంటే కాఫ్ కానీ కోల్డ్ కానీ వచ్చేటప్పుడు వీలైనంత వరకు టానిక్స్ కానీ అన్నీ అవాయిడ్ చేస్తానండి. ఇలా న్యాచురల్గానే ట్రై చేస్తాను. చాలా అంటే చాలా బాగా తగ్గుతుంది కాఫ్ కానీ కోల్డ్ కానీ ఉండేటప్పుడు. అలానే ఆడించిన పసుపు తెచ్చారు. పసుపు కూడా మనకి చాలా యూజ్ అవుద్ది ఆఫ్టర్ డెలివరీ తర్వాత. అలానే పసుపు, ఆయిల్, లైట్గా సాల్ట్ వేసి డైలీ లంచ్ టైంలో పెడుతూ ఉంటారు. ఇది వచ్చేసరికి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న కందిపప్పు తీసుకొచ్చారు. అమ్మ వాళ్ళ పొలంలో పండే కందిపప్పు అని. మ్యాక్సిమం వీలైనంత వరకు నేను ఇంట్లో వాడే కొన్ని కొన్ని అపరాలు పప్పులన్నీ కూడా విలేజ్ నుంచి అమ్మ వాళ్ళు పంపించినవి అని ఎక్కువగా న్యాచురల్గానే వాడుతానండి. ఇవంటే అందరికీ విజయనగరం, శ్రీకాకుళం, ఉత్తరాంధ్ర అందరికీ తెలిసినవే. లాస్ట్ టైం కూడా మా అత్తమ్మ వాళ్ళు తెచ్చినప్పుడు కూడా మీకు చూపించాను కదా పిండొడియాలు. ఇవి మా ఇంట్లో ఎప్పుడు కంటిన్యూ ఉంటూనే ఉంటాయి. ఇది వచ్చేసరికి మినప్పప్పు అండి. మినువులతో కదా, మినప్పప్పు కూడా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళే పంపిస్తారు నాకు. ఈ మినప్పప్పు కూడా ఒక 1 ఇయర్ అలా వచ్చేస్తుంది టిఫిన్స్కి. ఇంకా మ్యాక్సిమం అన్నీ కూడా విలేజ్ నుంచే తెచ్చుకుంటానండి. విలేజ్ నుంచి తెచ్చుకోవడం వలన ఏంటంటే న్యాచురల్గా అన్నీ తింటున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా. నా డెలివరీకి సంబంధించి ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఈ నువ్వుల నూనె ఒకటి, ప్లస్ మురికి బెల్లం, నల్ల బెల్లం, ఈ రెండు మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రెండు వాడటం వల్ల హెల్త్ ఏంటంటే చాలా బాగుంటుంది. అలానే ఇవి వాడిన ఒక 3 మంత్స్ తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను చూసుకొని. వెళ్ళేటప్పుడు అనేది పిప్పళ్ళు పెడతారు. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా ఒక 3 మంత్స్ తర్వాత అయితే పిప్పళ్ళు పెట్టారు మా అమ్మ. చాలామంది ఏమంటారంటే C-సెక్షన్ అయిన తర్వాత బ్యాక్ పెయిన్ చాలా వస్తుంది అంటారు. కానీ ఇంతవరకు నాకు బ్యాక్ పెయిన్ అనేది ఏదీ లేదు. అంటే ఇలా పథ్యం పాటించడం వలన ప్లస్ నేను పిప్పలు తినటం వలన అయితే అసలు బ్యాక్ పెయిన్ ఇంతవరకు లేదండి. ఇవి ఎన్నో వేళ్ళతో చేస్తారు. నా సెకండ్ ప్రెగ్నెన్సీలో కూడా పిప్పలు అనేది మా అమ్మ పెడతారు. మరి ఆ పిప్పలకి ఏమేమి అవసరం ఏంటని మీతో వీడియో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. చాలా ఓకే ఫ్రెండ్స్, మరి అమ్మ వాళ్ళు ఏమేమి తెచ్చారో మనం చూపించాను కదా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my channel. Next వీడియోలో కలుద్దాం.
Okay friends.
Bye bye.